ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి మహాశివరాత్రి నాడు తప్పనిసరిగా ఈ చిన్న పని గనక చేస్తే జీవితంలో ఎవరికైనా సరే ఇప్పుడు బాధలు, కష్టాలు, ఇప్పుడు చీకటి అని అంటే తెలియకుండా అన్నమాట సఫర్ అవుతూ ఉండడం, జీవితంలో ఉన్నటువంటి చీకట్లన్నీ తొలగిపోయి మరి లక్ష్మీ అమ్మవారు లోపలికి ప్రవేశించాలి అని అంటే చీకట్లు తొలగిపోవటం అని అంటే ఆ నెగటివ్ మొత్తం కూడా తొలగిపోవాలి అని అర్థం. దాని అంతరార్థం అంతే, నెగటివ్ అంతా పోవాలి అంటే తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం అనేది చేయండి నాన్న, చాలు, పెద్ద పెద్దవేమీ కాదు. ఆ మహాశివరాత్రి రోజు తప్పనిసరిగా మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటనంటే బ్రాహ్మీ ముహూర్తము, తెల్లవారుజామునే అది కూడా సుప్రభాత సమయము అని అంటాం మనం. సుప్రభాత సమయము అని అంటే యథార్థంగా 3 గంటలు వస్తుంది, 3 o'clock కల్లా అని చెప్తాం. అంటే 3 కల్లా చక్కగా మీ ఇంట్లోనే దీపారాధన అనేది తప్పనిసరిగా చెయ్యండి నాన్న. ఇప్పుడు కొంతమంది మరి ఈ పర్వదినం రోజున గుళ్ళకి వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు శ్రీశైలం అనో కాశీ అనో ఇలా సమ్ ప్లేసెస్ వెళుతుంటారు. సహజంగా మాకు తెలిసి చాలామంది వెళ్ళిపోతుంటారు. సరే, ఇంట్లో ఎవరైనా కుటుంబ సభ్యులు ఉండి ఉంటే వాళ్ళకైనా సరే ఆ పని అప్పచెప్పి వెళ్ళండి. మీరు తప్పనిసరిగా ఇంట్లో మరి 3 గంటల కల్లా స్నానం చేసి చక్కగా తలస్నానం చేసి శివశివ అనుకుంటూ తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు కూడా సహజంగా మనం గంగా స్నానం చేసినట్టుగా భావిస్తాము, సకల నదుల తీర్థ స్నానాలు చేసినట్టుగా భావిస్తాము. అలా చేసిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత శివశివ అంటూ చేస్తారు. సహజంగా చలి అనేది కూడా అట మహాశివరాత్రి నాడు శివశివ అంటూనే చలి వెళ్ళిపోతుందట, పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. సరే, ఆ రోజున తప్పనిసరిగా మరి ఇంట్లో మన గృహంలో ఇంపార్టెంట్ నాన్న, ఎప్పుడూ కూడా తెలియచేస్తున్నాను, మీరు ఎంత గుళ్ళు గోపురాలు ఎన్నన్నా వెళ్ళిరండి, ఇల్లు మాత్రం చీకటిగా ఉండకూడదు. అందుకనే సహజంగా అంటే సందర్భం వచ్చిందని తెలియచేస్తే ఇప్పుడు ఊరు వెళ్ళే ముందు ఒక జీరో బల్బునైనా సరే లైట్ వేసే వెళ్ళండి. ఎవరు ఉండం కదా, ఎందుకు జీరో, ఆ బల్బు కూడా ఎందుకు, దయచేసి ఎప్పుడు కూడా భావించవద్దు. కనీసం జీరో బల్బు వెలగాలి. లేదా దేవుడు పూజా మందిరం ఉంటుంది, అక్కడ కూడా కొంతమంది జీరో బల్బు పెడుతుంటారు, అదైనా వెలుగుతూ ఉండాలి. తప్పనిసరిగా వెలగాలి నాన్న. పెద్ద పెద్ద లైట్లు వద్దు, జీరో బల్బులు చాలు. అవి మాత్రం గుర్తు పెట్టుకొని అది వెలుగుతూ ఉండేలా చూసే తాళం వేయాలి తప్ప మొత్తం అన్నీ వరుసపెట్టి బంద్ చేసి చీకటిగా ఉంచి తాళాలు వేయకూడదు ఎప్పుడు కూడా. సందర్భం వచ్చిందని తెలియచేశాను. సరే, తెల్లవారుజామున చక్కగా మీరు 3 గంటలప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా దీపారాధన అనేది చేయండి ఆ రోజు.
మహాశివరాత్రి రోజు తప్పనిసరిగా దీపారాధన అనేది చేయండి. అది కూడా ఆ సమయంలో చేయటం విశిష్టత, బ్రాహ్మీ ముహూర్తంలో చేయటం విశిష్టత. సరే, ఆ చేసేది కనీసం ఆ రోజు మొత్తం వెలిగేలా కూడా చూడవచ్చు. కొంచెం పెద్ద ప్రమిద కనుక పెడితే ఎక్కువసేపు వెలుగుతుంటుంది. లేదా ఎప్పటికప్పుడు మీరు కాస్త నూనె వేస్తుండడము, లేదా ఒత్తులు అది వెలుగుతుండగానే ఇంకొక రెండు మంచి ఒత్తుల్ని యాడ్ చేసేయండి. అలా మొత్తానికి ఆ రోజంతా వెలుగుతూ ఉంటే ఇంకా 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 విశిష్టత కోసం చక్కగా ఆ రోజు దీపారాధన అనేది తప్పనిసరిగా వెలగాలి. అలా వెలిగింది అని అంటే అక్కడ చీకట్లన్నీ కూడా తొలగిపోతాయి, మనకి వెలుగుని ప్రసాదిస్తుంది అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారు లోపలికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది తప్పనిసరిగా. ఇది మాత్రం గుర్తు పెట్టుకొని ఆచరించండి నాన్న. అలా చేశారంటే లక్ష్మీ అమ్మవారు మీ గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.